మీరు ధ్యానం చేస్తున్నప్పుడు మీ పక్కన నాగుపాము, ఇంకో పక్కన కప్ప ఉండేదట, నిజమేనా?
నేను ధ్యానం చెయ్యంగంటే ఈయన ఉండే పుట్టకాడనే ఉండే, పుట్టకాడ ఉండే కట్ట కట్టించుండ్రి. నేను కట్ట మీద చేస్తుంటే నా కిందనే ఉంటుండే ఎప్పటికీ చుట్టూ ఉంటుండే.
నాగుపామా?
పక్కల అంటే కూడా పక్కకు ఉంటుండే పొడుగునే. దక్క తలిగితే అమ్మ అంటుంటే అమ్మ అంటుంటే మరి అట్లా బెదురుకొని బంటుంటే.
మరి మరి భయమే లేదు?
భయం ఏం కాలేదు నాకు, ఏం చేయలేదు అది. ఇక పబ్లిక్ లోకంలో చెప్పుకుంటే ఏమన్నారు అంటే ఇసం అది, దేవుడు ఉంటే దాన్ని పట్టుమని చూతాము అన్నారు. ఆ భక్తి భావనకు వస్తున్నది, దాన్ని అది వస్తుంది, కూర్చుంటుంది, పోతుంది, నన్ను ఏం చేస్తుంది, నా ధ్యానం నేను చేసుకుంటా అని ఇట్లనే జరిగిన మనం. దాని తర్వాత ఈ పిల్లరు భక్తులు పిల్లరు గుంతలు తోడిరి, పిల్లర్లు అయినప్పుడు అందులో వచ్చి దిగింది. నువ్వు ఇంట్లో ధ్యానం చెయ్యి అని చెప్తున్నది లోపల ఆత్మలో వచ్చి, నువ్వు ముఖ్య ఇంట్లో ధ్యానం చేయి, నువ్వు ధ్యానం కూర్చో, ఈడ ధ్యానం కూర్చో అన్నట్టు. వెనక పక్క పోతే అట్లని, వెనక పోతే అట్లని, ముందరు కూర్చుంటే అట్లని సౌలల్లో నాద పడుతున్నది అన్నట్టు. అంటే ఎందుకు నాకు ఇట్లని చెప్తున్నాడు నాకు స్వామి, మరి ఎందుకు అది కూర్చుంటా అని కూర్చున్నా. నింగళ కిట్టలపురంలో ఆ శాంతి బాబా ఉన్నాడు. ఆ శాంతి బాబా తెచ్చి కూర్చుని పెట్టిండు. వచ్చి కూర్చుని పెట్టి పోయిండు. చేసుకో బిడ్డ, ఏం కాదు ధ్యానం చేస్తావు కదా చేసుకో అన్నాడు. చేసిన తొమ్మిది అద్దులు చేసిన, ఈడ కూడా తొమ్మిది అద్దులు చేసిన. నా పక్కకుంటే కెమెరాడు వచ్చి ఫోటో దించుకొని పోయి దించుకొని పోయినప్పుడు మాయమైపోయింది. దాని తర్వాత నాకు దర్శనం కాలేదు.